సో రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే పట్టా భూముల్లో ఇసుక త్వరగా అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అయితే అన్నారన్నమాట. పట్టా డీకేటీ భూముల్లో ఇసుక తవ్వకాలకు త్వరగా అనుమతులిచ్చి ఇసుక లభ్యత పెంచాలని గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. అధిక ధరలకు ఇసుక విక్రయించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. శుక్రవారం ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల గనుల శాఖ అధికారులతో ఆయన మాట్లాడారన్నమాట. ముఖ్యంగా ఆయా జిల్లాల వారీగా ఇసుక రీచ్లు, స్టాక్ పాయింట్లు, నిల్వల వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ఇసుక కొరత లేకుండా అధికారులు తగిన చర్యలు తీసుకోవాలన్నారు. జలవనరుల శాఖ ఇక్కడ డిసిస్టేషన్పై అంటే ద్వారా కూడా ఇసుక తవ్వకాలకు ఎక్కడికక్కడ అవకాశం ఉందో లేదో పరిశీలించని చెప్పారన్నమాట. అయితే నిల్వ కేంద్రాలను ఇసుక లోడ్ చేసుకొని వెళ్ళే ప్రతి వాహనానికి కూడా GPS tracking ఉండాలని, పొరుగు రాష్ట్రాలకు తరలిస్తే కఠినంగా వ్యవహరించాలని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఏదైనా డీకే పట్టాలకు సంబంధించి ఈ పట్టాలో భూమి అంటే ఈ భూముల్లో కూడా ఇసుక తవ్వకాలకు అయితే అనుమతులు అయితే ఇవ్వడం జరిగిందనమాట ప్రభుత్వం. ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.